రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగ్గంపేట నియోజకవర్గంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ జెండా ఎగురవేసేందుకు ప్రజలందరూ ఎదురుచూస్తున్నారని అందులో భాగంగానే ఆ పార్టీలో చేరేందుకు కిరంపూడి గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు దాడి చిన్నబుజ్జి నేతృత్వంలో వందలాది మంది కార్యకర్తలు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోవడం అందుకు నిదర్శనమని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ చిన్నబుజ్జి స్వగ్రామమైన మండల కేంద్రం జగపతి నగరంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా చిన్నబుజ్జి జనసేన పార్టీలోకి రావటం పార్టీ మరింత బలోపేతానికి దారితీస్తుందని కొనియాడారు ముందుగా గ్రామం నుండి వందలాది మంది కార్యకర్తలతో పాటు చిన్నబుజికి కూడా పార్టీ కండువాలని కప్పిన తుమ్మలపల్లి రమేష్ వారందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు ఇక నుండి పార్టీ వ్యవహారాల్లో యాక్టివ్ రోల్ పోషించాలని చిన్నబుజ్జికి రమేష్ సూచించారు కార్యక్రమంలో ఎలపు దొరబాబు గంధం ప్రభాకర్ సూరంపాలెం బాలు హరిణి రాజేష్ పాటంశెట్టి రమేష్ గోకాడ రాజా దొడ్డ శ్రీను తదితర జన సైనికులు नहाय खलो तो पाल गुनारा वीर चलते फिरते हैं ये भाई भी जाते मीटिंग में हां जैसे ही पाकर होशियार हां किसी वो का जगह पे बैठो ये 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 ये

ఎంపీటీసీ టూ తోటా శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం దాడిశెట్టి బుజ్జి గారికి మా ఈ కార్యక్రమాన్ని చేయాల్సిందిగా జార్గూజ్ గారు పండుగేసి మన అదేవిధంగా జనసేన నాయకులు మాదరి పేరు బాబు గారిని అలాగే కుటుంబాలను అగధిని అలంజ్ కోరుతున్నారు ఈ రోజు జనసేన పార్టీలో ఇక్కడ మీరు సపరేట్గా కూర్చోడు ఏం బాగలేదు వేదిక రావాల్సిందే ఆడవాళ్ళందరూ కూడా కూర్చున్నాం మా ఆడ నుండి పైకి రావాలి వేదిక సుమార్పల్లి రామేశ్వర నాయకత్వం Ladies and gentlemen, ladies and gentlemen, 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 నాగేంద్ర రెండి ఫస్ట్ మీరు వస్తారు రామాన్య

అది అది ఎలా ఎందుకంటే జనసేన పార్టీ ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఒక బలమైన పార్టీ అని చెప్పి సందర్భంగా మీకు తెలియబడుతున్నాం ఎందుకంటే ఈ నియోజకవర్గంలో గత ఇరవై ఐదు సంవత్సరాలు ఒక ఐదు ఆరు టర్ముల నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నెక్కిన దాఖలాలు లేవు ఈరోజు మా ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు ఇక్కడ విజయం సాధించిందంటే జనసేన పార్టీ ఒక ముఖ్య భూమిక అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ నియోజకవర్గంలో కూడా ఈ పార్టీలు మూడు కూడా కలిసి గట్టిగా కష్టపడి ఈ రోజు మన ఎన్డీఏ అభ్యర్థి అయిన జ్యోతి నెహరు గారిని నెగ్గించుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటూ అలాగే మా పార్టీని కూడా మేము బలోపేతం చేసి రేపు రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఇక్కడ ఏ అభ్యర్థి ఉన్నా సరే మేమందరం కూడా కష్టపడి పనిచేయడానికి పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి ఈ యొక్క జాయినింగ్లో మేము పార్టీలో పెట్టుకోవడం జరుగుతుంది అలాగే బుజ్జిగారు లాగా బలమైన వ్యక్తులు ప్రతి ఊర్లో కూడా మన జనసైనికులు గ్రామాల్లో ఉన్న మన తోటి మొన్న అంటే మొన్న ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో సుమారు ముందు ఎన అంటే ముందు ముప్పై వేల ఓట్లు మైనస్ లో ఉన్న పార్టీ ఇప్పుడు ఒక యాభై వేల ఓట్లు మెజార్టీకి వచ్చింది కాబట్టి పాత ముప్పై వేల ఓట్లు ఈ యాభై వేల ఓట్లు ఎనభై వేల ఓట్లు మనకి గత వైసీపీ పార్టీ నుంచే వచ్చిందని చెప్పి మనం భావించాలి ఎందుకంటే ఎనభై వేల ఓట్లు మారిందంటే అప్పుడు వైసీపీ కన్నా ఓటే కాబట్టి మనందరం కూడా అది గ్రహించి మన ఓట్లు వేసిన వాళ్ళందరినీ కూడా మన పార్టీలోకి తీసుకునే విధంగా మనందరం కూడా ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుచుకుంటున్నాం ఎందుకంటే బలమైన వ్యక్తులు ప్రతి గ్రామంలోనే ఉన్నారు కాని మన జనసేన కూడా కొంచెం చొరవ చూపించి వాళ్ళందరినీ కూడా వెళ్ళాలి కలుపుకుని కలుపునెల్లి ప్రతి గ్రామంలో కూడా మన జనసేన పార్టీలో జాయినింగ్లు పెట్టి ఈ ఎన్డీఏ కూటానికి కూటమికి మనందరం కూడా మద్దతు తెలియపరచుకుంటూ మన పార్టీని కూడా బలంగా ఈ నియోజకవర్గంలో బలమైన పార్టీగా రూపొందించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ దాడి గారు మా సోదరుడు ఒక అడుగు ముందుకేసి మా పార్టీలోకి వచ్చి వచ్చినందుకు నా హృదయపూర్వక అభినందనలు తెలియపరచుకుంటూ సందర్భంగా వెళ్ళి పట్టుకుంటూ సెలవు తీసుకుంటున్నాను కూర్చోండి దాడి చిరుపుచ్చి అన్నవాళ్ళు అందరం నిల్చోండి అందరం కూర్చోండి లేదంటే గుచ్చి అన్న వాళ్ళే నిల్చోండి గుచ్చి అంటే ఇష్టపడిన వాళ్ళే నిల్చోండి లేదా కూర్చోండి ఎవరంటే నేనంటే ఎవరో ఇష్టపడతారు కా ఇష్టపడలేని వాళ్ళు అందరూ కూర్చోండి మర్లేదు ఏ ఊరు ఎక్కడ ఎక్కడైనా పర్లేదు అయితే అందరూ లైన్ లైన్గా వచ్చి నాకైతే అవమానంతో నేను నేను జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నాను నాకు తుమ్మలపల్లి రమేష్ గారు అంటే నాకు చాలా ఇష్టం ఆయన చిన్న వ్యక్తి ఏం కాదు ఆళ్ళ పేర్లు ఎలు పేర్లు పెట్టుకుని వచ్చే వ్యక్తి కాదు ఈయన పెద్ద భూస్వామి వందల ఎకరాల భూస్వామి మనకిక్కడ చెబుతున్నారానికి రైతులు అందరికీ కావాల్సింది అంటే మన మండలంలో కిల్లంపూడి మండలంలో రైతులు చాలా మంది ఉన్నారు అలాగే ఈ మండలంలో రైతుల గురించి చాలా మంది తెలియదు మా రైతుల గురించి కూడా తెచ్చుకున్న వ్యక్తి మన ప్రాబ్లమ్ ఏంటంటే నేను దేవుడి కాదు కదా మనం అడిగితే అది చెప్తాను ఒక అధికార పార్టీలో మన పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడి ఇన్ఛార్జ్ కింద ఇచ్చారు ఇవ్వ చాలా మంది చెప్పారు చెప్పినా ఆగలేదు పవన్ కళ్యాణ్ గారు నాకు లాంటి వ్యక్తి కావాలంటే తుమ్మలపల్లి రెస్ట్ కావాలి అని ఎవరు ఆయన కూడా అని ఆయన ఆలోచించుకొని అన్ని అన్న పిలిచారు నేనంటే నీ అందరికి ఇష్టం అయితే చెప్పండి జాయిన్ అవుదాం లేదు బుద్ధితో పర్లేదు పార్టీతో పర్లేదు అంటే ఆగిపోదాం నేను జాయిన్ అనా జాయిన్ అవుతా జన్ లోనే జాయిన్ అవునా వస్తా ప్రాబ్లమ్స్ ఏమండి సారి చెప్పండి ఇందాక నాకు నిజంగా చెప్పాలంటే ఏ కాడి నుంచి చెడ్డ దాకా ఉంటాయి ఆ కాని కాగుడుతుందాక ఉంటాయి అన్ని చేసిన చదవాలి కానీ ఎవరి పేరు లెక్క పెట్టాలో రాయడం రాదు నాకు కానీ వచ్చిన వాళ్ళు అందరూ అయ్యి తొగ్గించి పోతున్నారు రాదు ఈసారి కథ మార్తాది నా మీద చాలా మంది అవమానుండి చాలా పురోలు అందరూ అయ్యి పెడుతుంటారు ఉద్యన్న ఇదన్నా సూపర్ అనే సూపర్ యూరీ కాదు అసలు ఇప్పుడు చెప్తాం పవన్ కళ్యాణ్ గారు ఏంటన్నది రమేష్ గారు ఏంటన్నది ఆ గౌరవ ప్రదర్శన కాపాడుకుంటూ మీ అందరికీ మేలు చేస్తాం మీకేనా అవసరం ప్రాబ్లం ఉంటే మీ ఊరులో ఉన్న వాళ్ళందరికి ఎవరు ప్రాబ్లం ఏంటి చెప్పండి వచ్చి అడగండి నేను ఇప్పుడు వరకు అడిగారు చేశాను ఇప్పుడు వరకు నాకు రమేష్ గారు అనే వ్యక్తి అండగా ఉన్నారు మీ అందరి కోరికలు నిర్వహిస్తాం మీరు వచ్చి చెయ్యబోతే ఇలా చేయలేదంటే అని కూడా అడగండి ప్రతి ఊరికి మన తెలియనప్పటికే కాదు ప్రతి ఊరులో అందరికీ తెలుసు ఇంకా వస్తారు అందరు ఇప్పటి వరకు చాలా మంది నా కోసం తెల్లవారు పని చేసి అన్ని చేసుకుని ఇవాళ పూజనే జరిగే ఉన్నారు అందరూ కానీ మీ అందరూ అభిమానం గౌరవం కూడా నేను ఎప్పుడు ఎలాగో కాపాడుకుంటానని డాడీ చిన్నబుజుగా మేము కోరుతున్నాను సార్ రమేష్ గారు మిమ్మల్ని నేనే కోరేది ఏంటంటే మా ఊర్లో ఇక్కడ చాలా మంది గుళ్ళు ఎక్కువైపోయాడు ఇంట్లో కంటే గుళ్ళో పూజ చేస్తున్నారు పూర్వం ప్రతి ఒక్క కోసం తెలియదు బొత్తు కోసం తెలియదు కానీ ఇక్కడ మా ఊర్లో మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మా పక్కన గుళ్ళు చాలా ఉన్నాయి ఆ చెరువు చెరువుడు బాధించి మనం లేని వాళ్ళు ఒక కళ్యాణ మండపం మనం కట్టుకున్నా ఉంటే అని జీవితాంతో మనం చెప్పండి హిందూ ముస్లిం క్రిస్టిం అందరూ ఒకటే దేవుడు కృష్ణ పరమాత్మే సృష్టించేది ఆయనే ఆయన వల్లే పవన్ కళ్యాణ్ దిగాడు మనం దిగిపోయాడు దీనికి కారణం మనందరం మనం కోరుకోవాలంటే నిత్యం చెప్పుకోవాలంటే చెరువు భోజించాలి చాలి కళ్యాణ్ మనం కట్టాలి ఊర్లోనే కాదు ఎక్కడ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కొందరు చెరువుగా పెట్టాలి గడిచే కూడా ఊరు ఊర్లో కూడా చేరువన్నది ఉండాలి ఆ చెరువులో కాళ్ళు కడుక్కు ఉండాలి మా ఊరు నుంచి ఇక్కడ మా ఊర్లో పక్కన చెరువు ధర్మారో మంచి అడిగితే మీరేంటండి మా ఊరు వచ్చారని అడిగారండి వాటర్ గురించి ఏంటంటే ధర్మరాత నుంచి కూడా మా పక్కన చెరువు గురించి వచ్చారు అలాగే ఏ నిధుల చెరువు ఉందండి అక్కడ కూడా ఆ చెరువులు ఇలా మన ఊర్లో కొన్ని కొన్ని ఉన్నాయి మన సింహారపురం అంటే మాకు ఈ శాన్యానికి ముందు అక్కడ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ ఊరు కూడా చేయాలి మీ మండలం కాంతి మీకు తెలియలేదేం కాదు మా మండలం అంటే ఇప్పుడు వచ్చారు మీరు ఇప్పటి నుంచో ముప్పై సంవత్సరాల నుంచి డబ్బులు చేసుకుని ఆస్తులు అన్ని కోరుకుని రాజకీయంలో నిలబడు మీకు అన్ని తెలుసు ఈసారి పవన్ కళ్యాణ్ గారు మీ దాని నుంచి మీరు అందరూ నాకు ఈ ఒక కోరిక నిర్వహించాలని కోరుతూ సార్